అందరికీ నమస్తే. ప్రభుత్వ కార్యాలయాల్లో పవన్ కళ్యాణ్ ఫోటో వద్దు, డిప్యూటీ సీఎం చిత్రపటం తొలగించేలా ఆదేశాలు ఇవ్వండి. హైకోర్టులో ప్రజా ప్రయోజన వాద్యం నేడు విచారణ. ప్రభుత్వ కార్యాలయాల్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫోటో ఏర్పాటు చేయడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో ప్రజా ప్రయోజన వాద్యం దాఖలైంది. చట్టబద్ధమైన అనుమతులు లేకుండా డిప్యూటీ సీఎం ఫోటో ప్రదర్శిస్తున్నారంటూ రైల్వే విశ్రాంత ఉద్యోగి వై కొండలరావు ఈ పిల్ దాఖలు చేశారు. చిత్రపటాల ప్రదర్శన విషయంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్దిష్ట విధానం తీసుకొచ్చే వరకు కార్యాలయాల్లో పవన్ ఫోటో తొలగించేలా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. సాధారణ పరిపాలన శాఖ ముఖ్య కార్యదర్శి, సహాయ కార్యదర్శి, సమాచార పౌర సంబంధాల శాఖ డైరెక్టర్తో పాటు వ్యక్తిగత హోదాలో పవన్ కళ్యాణ్ను ప్రతివాదులుగా చేర్చారు. ఈ వ్యాజ్యంపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం బుధవారం విచారణ జరపనుంది. ప్రభుత్వ కార్యాలయాల్లో పవన్ కళ్యాణ్ చిత్రపటం ఏదైతే ఉందో దాని మీద ప్రజా ప్రయోజనాల వాద్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంతకుముందు కూడా ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తులు చలనచిత్రాల్లో, cinema పరిశ్రమలో నటించకూడదు, సినిమాల్లో నటించకూడదు అనే వాద్యం కూడా మనం చూసాం. ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారి మీద సోషల్ మీడియా వేదిక మీద కానీ లేకపోతే పార్టీల పరంగా కానీ విమర్శలు వెల్లువ అనేది కొనసాగుతూ ఉంటుంది. భారతదేశంలో అత్యంత ప్రజల ఆదరణ పొందిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి మీద ఏదైనా వార్త లేదా విశ్లేషణ లేదా వ్యతిరేకమైన వార్త లేదా వ్యతిరేకమైన వార్తలు ప్రచురింపజేస్తే దానికి ప్రాధాన్యత సంతరించుకుంటుంది మీడియాకు కానీ సోషల్ మీడియాకు కానీ. ఇటువంటి పరిస్థితి ఈరోజు భారతదేశంలో కొనసాగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ ప్రభుత్వ కార్యాలయాల్లో పవన్ కళ్యాణ్ ఫోటో వద్దని వార్తకు సంబంధించి కూడా ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రధానమైన చర్చించదగ్గ వార్త, అదేవిధంగా ప్రజల్లోకి లోతుగా వెళ్ళేటువంటి వార్త. కాబట్టి దీనికి ఈ వార్తకి అటువంటి ప్రాధాన్యత ఉంది. అయితే దీని మీద ఏదైతే ధర్మాసనం ఇద్దరికి సంబంధించిన ఈ వ్యాజ్యంపై ప్రధాన న్యాయమూర్తి అదేవిధంగా మరో జస్టిస్ ఇద్దరితో కూడిన ధర్మాసనం ఎటువంటి వ్యాఖ్య చేస్తుంది, ఎటువంటి తీర్పు ఇస్తారా ఇస్తుంది అనేది చూడాలి.